మీరు ఎప్పుడైనా చాట్ బిర్యానీ ట్రై చేశారా? చాలా కొత్తగా ఉంది కదా, అందుకే అది ట్రై చేద్దామని చెప్పి మన వైజాగ్ ఫేర్ఫీల్డ్ మ్యారియట్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉన్న ఈ చాట్ బండి దగ్గరకు వచ్చేసాను. ఈవినింగ్ అయ్యేసరికి ఈ స్టాల్ దగ్గర అయితే మామూలుగా క్రౌడ్ ఉండరు, ఎందుకంటే టేస్ట్ తో పాటు ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయి కాబట్టి. వీళ్ళ దగ్గర సమోసా చాట్, బ్రెడ్ చాట్, పునుగుల చాట్, బిర్యానీ చాట్ అని చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ ప్రైస్ కూడా ఏదైనా జస్ట్ 20 రూపీస్ మాత్రమే. నేనైతే ఫస్ట్ బిర్యానీ చాట్ చెప్పాను. ఒక చిన్న గిన్నెలోని అరిటాకు పెట్టేసి ఆ వెజ్ బిర్యానీ వేసి దాని మీద చాట్ వేసి పైన కార్న్ ఫ్లేక్స్, నిమ్మరసం అండ్ ఆనియన్స్ వేసి ఇచ్చారు. చూడడానికి అయితే చాలా టెంప్టింగ్ గా అనిపించింది. ఆ చాట్ అండ్ ఆ రైస్ మిక్స్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే 20 రూపీస్ కి ఇది కంప్లీట్లీ వర్త్ అనిపించింది. దాంతో పాటు వీళ్ళ దగ్గర పునుగుల చాట్ కూడా ట్రై చేశాను. పునుగుల మీద పీనట్ చట్నీ, అల్లం చట్నీ అండ్ కారపొడి వేసి దాని మీద కొద్దిగంత చాట్ అండ్ ఆనియన్స్ వేసి ఇచ్చారు. టేస్ట్ వైజ్ ఇది కూడా చాలా బాగుంది. మీరు ఒకవేళ అటువైపు వెళ్తే మాత్రం
నేను ఫైనల్గా అయితే సమోసా చాట్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు సమోసా చాట్ అయితే చెప్పాను. నీట్గా 3 పీసెస్ కింద కట్ చేసి అందులో కొంచెం చాట్ ఇవన్నీ ఆనియన్స్ అన్నీ వేసి నీట్గా ఇస్తున్నారు. సూపర్ ఉంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడైతే మీరు ఆ సైడ్ వెళ్తే ఒకసారి విజిట్ చేసి చూడండి.